మనం ఇప్పుడు పొత్తూరు విజయలక్ష్మి గారు రచించిన అమ్మ అనే కథను విందామా అరణ్యముల అగమ్యగోచరంగా ఉన్న ఇంటిని సర్దే మహత్కార్యంలో నిమగ్నమై ఉంది భారతి కొత్త ఇల్లు కొత్త ప్రదేశం కొత్త మనుషులు అయినా తప్పదు ఐదేళ్ల ట్రాన్స్ఫర్లు తప్పవు ట్రాన్స్ఫర్ అయినప్పుడల్లా ఈ యజ్ఞము తప్పదు ఒక విధంగా అలవాటైపోయింది మీరు రెండు రోజులు సెలవు పెట్టి నా కాస్త సాయం చేయండి అని భర్తను బతిమాలింది చూడమ్మాయ నీ ఇంటికి తాతలా ఉంది నా ఆఫీసు కాబట్టి నువ్వు విల్లు సర్దుకో నేను ఆఫీస్ సర్దుకుంటాను అనేసి వెళ్ళిపోయాడు ఆనంద్ నడుం బిగించి పనిలో జోరబడింది టైం ఎంత అయిందో చూసుకోలేదు పక్కింటి అమ్మగారు వచ్చారమ్మా వచ్చి చెప్పాడు నౌకరు కంగారు పడిపోయింది భారతి కూర్చోబెట్టు వస్తున్నా అని చెప్పి లోపలికి వెళ్ళి మొహం గడుక్కుని తలదూవుకుని డ్రాయింగ్ రూమ్లోకి వచ్చింది వచ్చిన ఆవిడ్ని చిరునవ్వుతో పలకరించింది నా పేరు మీనాక్షి పక్కిల్లే మాది పరిచయం చేసుకుందావిడ మాటలు మొదలయ్యాయి మీ సొంత ఊరు ఏ ఊరండి అడిగింది మీనాక్షి గుంటూరు మీనాక్షి మొహం వికసించింది అయితే మా జిల్లా వాళ్ళే అన్నమాట మాది నర్సరావుపేట మీకు పిల్లలు ఎంతమంది మరో ప్రశ్న వేసింది భారతి ముఖంలో నవ్వు మాయమైంది లేరు తలొంచుకొని సమాధానం చెప్పింది అరే పెళ్ళై చాలా ఏళ్ళైందనుకుంటానే అసలు పుట్టనే లేదా లేకపోతే ఆశ్చర్యపోతూ ఆరాలు మొదలెట్టింది మీనాక్షి నిట్టూర్పు బలవంతాన్ని అణుచుకుంది భారతి పెళ్ళైన కొత్తలో ఓ బాబు పుట్టిపోయాడు తర్వాత రెండు అభార్షన్స్ అయ్యాయి ఓపిగ్గా సమాధానం చెప్పింది పాపం పోనీ ఆయుర్వేద వైద్యం ప్రయత్నించలేకపోయారా మా ఆడపడుచు తోడుకోడలకి ఇలాగే అయితే తెనాల్లో మందిప్పించారు సానుభూతిగా చూస్తూ సలహా ఇచ్చింది మీనాక్షి భరించలేనంత విసుగ్గా ఉన్నా నవ్వు తెచ్చిపెట్టుకుని మాట మార్చింది భారతి మీరు ఇక్కడికి వచ్చి అన్నాళ్ళైంది అందరూ పరిచయమేనా మీకు బోర్డు కబుర్లు చెప్పింది మీనాక్షి ఊరి వివరాలు చెప్పింది సాయంత్రం వాళ్ళ ఇంటికి టీకి రమ్మని ఆహ్వానించింది వాచి చూసుకుని అరే చాలాసేపు అయింది వచ్చి వెళ్తాను అంటూ లేచింది గేటు దాకా వెళ్ళి దిగబెట్టి వచ్చింది భారతి మళ్ళీ పనిలో మునిగిపోయింది అన్నీ సర్దుకునేసరికి పది రోజులు పట్టింది అబ్బా ఒకటే పని అని విసుక్కున్న భారతి ఆ పని కాస్త అయిపోయేసరికి ఏం చేయాలో తోచకుండా తయారైంది వంటకి మనిషి పైపళ్ళకి మనిషి తోటమాలి ఇక తను చేసే పనే ఉంది పొద్దున పదింటికి వెళితే సాయంత్రం వస్తాడు ఆనంద్ రోజంతా ఖాళీ మహిళా మండలిలో చేరింది అందరితోనూ పరిచయం అయింది అయినా కాలం గడవడం లేదు అద్దంలా ఉన్నింటిని ఎంతకని సర్దటం చదివిన పుస్తకాలే ఎంతకని చదవడం ఇల్లుల్లు తిరుగుతూ ఊసుపోని కబుర్లు చెప్పడం అంటే భరించలేనంత విసుగు భారతికి ఏం చేయాలా అని ఆలోచించి బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఉండగా తోచింది చక్కటి ఆలోచన కాలనీలో బంగ్లాలు ఉన్నాయి ప్రతి బంగ్లాకి హౌస్లు హౌసులు హౌస్ల్లో బోలెడు మంది పిల్లలు ఊరికే గాలికి తిరుగుతూ అల్లరి చేస్తుంటారు వాళ్ళందరినీ చేరదీసి చదువు చెప్తే ఆ సాయంత్రం ల్యాన్లో కూర్చుని టీ తాగుతూ భర్తకు చెప్పింది ఓ దివ్యంగా ఉంది నీ ఆలోచన అన్నాడు ఆనంద్ అయితే అందరికీ ఫోన్లు చేసి చెప్తాను వాళ్ళ అవుట్ హౌస్ల వాళ్ళకి చెప్పమంటాను అంటూ తూనేగలా పరిగెత్తింది భారతి భారతి వెళ్ళిన వంక చూసి బరువుగా నిట్టూర్చాడు ఆనంద్ భార్య పట్ల వల్ల మాలిన ప్రేమాభిమానాలతో పాటు అమితమైన గౌరవం కూడా ఉంది అతనికి నిగర్వి సంస్కారం మూర్తిభవించిన మనిషి అందరు ఆడవాళ్ళలాగే భారతికి కూడా పిల్లలంటే ఎంతో ఇష్టం మొదటిసారి తల్లి కాబోతోందని తెలిసినప్పుడు ఎంత సరదా పడిపోయింది భారతి కానీ ఘోరమైన నిరాశ పొందాల్సి వచ్చింది స్టిల్ బర్త్ ఆ తర్వాత రెండుసార్లు నిరాశే ఎదురైంది పెద్ద పెద్ద డాక్టర్లను సంప్రదించాడు చివరికి తెలిసింది ఏమిటి అంటే చక్కటి జంట అని అందరి చేత ప్రశంసలు పొంది పాలు నీళ్ళలా అన్యోన్యంగా మనసులు కలిసిన తమకు పిల్లలు పుట్టరు పుట్టినా సవ్యంగా ఉండరు గరళం లాంటి నిజం తమ ఇద్దరికీ పిడుగులాంటి వార్త తను బాధపడ్డాడు కానీ అది వేరు భారతి విపరీతమైన మెంటల్ టార్చర్ని ఎదుర్కోవాల్సి వచ్చింది సూటిపోటీ మాటలు ఉచిత సలహాలు తలాతోకాలిన ఆలోచనలు అడ్డదిడ్డం ప్రశ్నలు ఇవన్నీ పాపం భారతికే అయినా భారతి తొనగలేదు గంభీరంగా పరిస్థితిని ఎదుర్కొంది ఎవరేమన్నా నవ్వేసి ఊరుకోవడం అలవాటు చేసుకుంది ఏదో వ్యాపకం ఏర్పాటు చేసుకుని కాలక్షేపం చేయటం అలవాటు చేసుకుంది ఒక ఊళ్ళో జీతం తీసుకోకుండా టీచర్గా పనిచేసింది మరో ఊళ్ళో ఒక స్వచ్ఛంద సంస్థ నడిపే అనాథ పిల్లల సెంటర్లోకి వెళ్ళి వస్తూ ఉండేది ఇప్పుడు ఇదో కొత్త కాలక్షేపం భారతి రాకతో అతని ఆలోచనలకు అంతరాయం కలిగింది భారతి తలపెట్టిన కార్యక్రమం కార్యరూపం దాల్చేసరికి మరో పది రోజులు పట్టింది మొత్తం ఇరవై మంది పిల్లలు వచ్చారు వయస్సుల ప్రకారం వాళ్ళని మూడు గ్రూపులుగా విభజించింది భారతి మధ్యాహ్నం రెండింటి నుంచి మూడున్నర దాకా వాకిట్లో వరండాలో కూర్చోబెట్టి శ్రద్ధగా చదువు చెప్పేది వెళ్లబోయే ముందు తలో చాక్లెట్ ఇచ్చేది ఈ వ్యాపకం పెట్టుకున్నాక రోజులు హాయిగా గడిచిపోసాగాయి పొద్దున్నే లేచి స్నానం పూజ ఆనంద్ వెళ్ళాక కాసేపు పుస్తకాలు చదువుకోవడం భోజనం చేశాక కాసేపు విశ్రాంతి ఆ తర్వాత పిల్లలకి చదువు చెప్పటం తర్వాత తోట పని అదయ్యేసరికి వచ్చేస్తాడు నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి ఓ రోజు సాయంత్రం తోటలో కూర్చుని గులాబీ మొక్కకు పాదు చేస్తోంది భారతి ఎవరో పిలిచినట్లు అనిపించి అటు చూసింది గేటు దగ్గర నిలబడింది ఓ చిన్న పిల్ల అటు చూడగానే ఇట్రా చెయ్యి చాపి మరీ పిలిచింది వెంటనే అటు వెళ్ళింది భారతి ఈ తోట నీదా అడిగింది ఆ అమ్మాయి పరిశీలనగా చూసింది భారతి ఐదేళ్లుంటాయేమో సన్నగా మురికిగా ఉంది పాత గౌను వేసుకుంది అయినా అందంగానే ఉంది అసలు పిల్లలకు అందచందాలతో పనే ఉంది ఆ పసితనమే అందం అమాయకంగా చూసే ఆ లాంటి కళ్ళు ఏ కల్మషమూ లేని నవ్వే పెట్టని అలంకారాలు ఈ తోట నీదా రెట్టించింది అవును నాదే సమాధానం చెప్పింది భారతి నాకు పువ్విస్తావా ముద్దుగా అడిగింది ఏం చేసుకుంటావు తలో పెట్టుకుంటావా జేజికి పెడతా చెప్పింది లోపలికి రా అంటూ గేటు తెరిచింది భారతి లోపలికి వచ్చింది నీ పేరేమిటి అడిగింది భారతి పాప సమాధానం చెప్పింది మీ ఇల్లు ఎక్కడ అడిగింది అక్కడ దూరంగా చెయ్యి అటుగా చూపించి చెప్పింది నీకే పువ్వు కావాలి అంది భారతి కళ్ళు విప్పార్చుకుని తోటంతా చూసి చివరికి ఓ గులాబీ పువ్వు ఎంచుకుంది జాగ్రత్తగా కోసిచ్చింది భారతి ఇంకోటి కావాలా అడిగింది వద్దు అంది పాప లోపలికి వెళ్ళి రెండు చాక్లెట్లు తీసుకొచ్చి పాపకిచ్చింది భారతి కానీ పాప తీసుకోలేదు వద్దు మా అమ్మ కోప్పడుతుంది అంది పర్వాలేదులే నేనిచ్చానని చెప్పు మీ అమ్మకి బలవంతంగా ఇచ్చింది భారతి నేను వెళతా అనేసి వెళ్ళిపోయింది పాప అది మొదలు రోజు సాయంత్రం వచ్చేది పాప కాసేపు భారతితో కబుర్లు చెప్పి ఓ పువ్వు రెండు చాక్లెట్లు తీసుకుని వెళ్ళిపోయేది పాప రేపటి నుంచి మధ్యాహ్నం రారాదు చదువుకుందు గాని అంది ఓ రోజు అర్థంగా అన్నట్లు చూసింది పాప అర్థమయ్యేలా బోధపరిచింది భారతి అమ్మో అమ్మ కోప్పడదు అంది భయంగా ఏం కోప్పడదు చదువుకుంటే మా పాప బంగారు తల్లిని మెచ్చుకుంటుంది అంది భారతి పాప కళ్ళు మెరిశాయి అయితే వస్తా అంది వెంటనే రేపు మధ్యాహ్నం రెండున్నర సైరన్ కూస్తుంది చూడు అప్పుడు వచ్చేసి వచ్చేటప్పుడు మీ అమ్మని అడిగి పలక బలకం తెచ్చుకో అని చెప్పింది మర్నాడు వచ్చింది వట్టి చేతులతో పలక తెచ్చుకోలేదే అడిగింది భారతి అమ్మేమో ఊరికెళ్ళింది తాత దగ్గర డబ్బులు లేవుట అమ్మ వచ్చాక అడిగి తెస్తాను అని చెప్పింది సరే పోన్లే అలా కూర్చో అని కూర్చోబెట్టి చేతవెన్న ముద్ద పద్యం నేర్పించింది భారతి ఆ సాయంత్రం ఓ బలపం తెప్పించి మర్నాడు పాప రాగానే ఇచ్చింది నాకొద్దు మా అమ్మ కోప్పడుతుంది అంది పాప అంత పేదరికంలో కూడా అంత చిన్న పాపని అంత క్రమశిక్షణలో పెంచుకున్న ఆ తల్లి పట్ల ఎంతో గౌరవం కలిగింది భారతికి అమ్మ కోప్పడదులే ఊరికెళ్ళిందన్నావుగా వచ్చాక మీ అమ్మని అడిగి కొత్త పలక కొనుక్కుని ఇది నాకు నాకిచ్చేద్దు గాని అప్పటిదాకా రాసుకో నవ్వుతూ చెప్పింది భారతి తలాడించి తీసుకుంది పాప చురుగ్గా అక్షరాలు దిద్దుతూ వారం రోజుల్లోనే చాలా అక్షరాలు నేర్చేసుకుంది కాస్త పెద్ద పిల్లలకు డిక్టేషన్ చెప్తోంది భారతి కాకి ఊయల పాప బావి గిలక అమ్మ అక్షరాలు దిద్దుతున్న పాప చివాలను తలెత్తి చూసి పరుగున భారతి దగ్గరకు వచ్చింది ఏమిటి అడిగింది భారతి నేను అమ్మ రాస్తా నేర్పవా అని అడిగింది అప్పుడే కాదు ముందు అక్షరాలు నేర్చుకోవాలి ఆ తర్వాత గుణింతాలు అప్పుడు మాటలు నేర్పుతా అంది భారతి కానీ పాప వినలేదు పంతం పట్టి కూర్చుంది సరేరా అని పలక మీద అమ్మ రాసిచ్చింది ఆ రోజల్లా అమ్మ అమ్మ అనుకుంటూ దిద్దింది పాప ఈ పాప కొన్నంత అమ్మ పిచ్చి ఇంకెవరికీ ఉండదు బాబు అనుకుంది భారతి నీకు మీ అమ్మ అంటే చాలా ఇష్టమా అని అడిగింది కిలకిలా నవ్వింది పాప అవును అంది సంబరంగా భారతి స్కూల్ చక్కగా సాగిపోతోంది దసరా పండుగ దగ్గర పడుతోంది వరండాలో కూర్చుని ఉత్తరం రాసుకుంటోంది భారతి పాప వచ్చింది ఏంటది కుతూహలంగా అడిగింది ఉత్తరం ఉత్తరం అంటే కుతూహలంగా అడిగింది ఉత్తరం అంటే మన బంధువులు స్నేహితులు ఎవరైనా ఓళ్ళల్లో ఉంటారు కదా వాళ్ళని మనం చూడలేం కదా అందుకని ఇలా ఉత్తరం రాస్తే అది వాళ్ళకి చేరుతుంది మనం చెప్పాలనుకున్నవన్నీ ఇందులో రాసేయచ్చు వివరంగా చెప్పింది భారతి ఓ అంటూ బుర్రాడించింది పాప ఎవరికి రాస్తున్నావు మా అమ్మకి ఏమని రాస్తున్నావు దీపావళి పండక్కి రమ్మని రాస్తున్నా రాస్తే వస్తుందా తప్పకుండా వస్తుంది మాట్లాడుతూనే ఉత్తరం రాయడం ముగించి ఇంగ్లాండ్ మడిచేస్తుంటే అరే అలా నలిపేస్తావే అడిగింది పాప నలపడం కాదు ఇలా మడత పెట్టి ఇక్కడ అడ్రస్ రాయాలి అడ్రస్ అంటే మా అమ్మకు రాస్తున్నాను కదా ఆవిడ పేరు రాయాలన్నమాట మరింత వివరంగా చెప్పింది భారతి కళ్ళు విప్పార్చుకుని చూసింది పాప శ్రద్ధగా వింది దసరాకి పిల్లలకు వారం రోజులు సెలవులు ఇచ్చింది భారతి మళ్ళీ స్కూల్ మొదలు పెట్టగానే స్వీటు హార్ట్ చేయించి పెట్టాలి అనుకుంది అనుకుందే పండగ ఒక రోజు ముందే జ్వరంతో పడకెక్కింది ముందు మామూలు జ్వరం అనుకున్నారు కానీ తర్వాత టైఫాయిడ్ అని తెలిసింది భారతి తల్లి ఊరి నుంచి వచ్చింది ఆనంద్ సెలవు పెట్టి భార్య పక్కనే కూర్చున్నాడు వారం రోజుల తర్వాత జ్వరం తగ్గింది బాగా నీరస పడిపోయింది భారతి పిల్లలు వచ్చారా అమ్మా వాళ్ళకేం చెప్పారు పక్కనే కూర్చుని పళ్ళరసం తీస్తున్న తల్లిని అడిగింది వచ్చారు నీకు జ్వరం వచ్చిందని తగ్గాక మళ్ళీ కబురు చేస్తామని చెప్పి పంపించాడు అల్లుడు అందావిడ ఎవరో పాపట నీకోసం ప్రతిరోజు వచ్చేది అబ్బా ఏం మాట్లాడుతుందో వాగుడుకాయ పళ్ళరసం అందిస్తూ చెప్పింది చిన్నగా నవ్వింది భారతి ఏం చెప్పింది అడిగింది తోటమాలి వెనకబడి ఊరికే విసిగిస్తుంటే విసుక్కున్నాడు వాడు అమ్మగారికి జ్వరం తగ్గేదాకా రాకు నువ్వు అన్నట్ట నా దగ్గరకు వచ్చి చెప్పింది వాళ్ళమ్మకి ఉత్తరం రాసిందట దీపావళికి వస్తుందిట వాళ్ళమ్మ నీతో చెప్పమంది అందావిడ ఈసారి వస్తే నా దగ్గరికి తీసుకురండి అని చెప్పింది భారతి కానీ పాప రాలేదు దీపావళి పండగ నాలుగు రోజుల్లోకి వచ్చేసింది కొద్దిగా కోలుకున్న భారతి ఉత్సాహంగా పండగ పనులు మొదలుపెట్టింది తల్లి వారించినా వినకుండా పనివాళ్ళను వెంట పెట్టుకుని ఇంటి పూజలు దులిపించే కార్యక్రమం మొదలుపెట్టింది వాకిట్లో వరండా వైపునున్న కిటికీలో పడి ఉన్న ఉత్తరం భారతి కంటపడింది ఇన్లాండ్ కవరు యథాలాపంగా తీసి చూసింది ఎవరిదో పాత ఉత్తరం దాని మీద అక్షరాలు అలుక్కుపోయాయి మట్టి కొట్టుకుపోయి ఉంది అడ్రస్ జాగాలో అమ్మ అని రాసి ఉంది ఆ రాత గుర్తే భారతికి పాపది తెల్లబోయిన భారతికి ఒక క్షణంలో అంతా అర్థమైపోయింది పాప వాళ్ళ అమ్మకు రాసిన ఉత్తరం ఇదే ఏ రోడ్డు మీదో కనిపించిన పాత ఉత్తరం తీసుకుని దాని మీద అమ్మ అని రాసి ఇక్కడ పడేసింది వెర్రి పిల్ల కలుక్కుమంది భారతి మనస్సు వెంటనే పాపం చూడాలనిపించింది లోపలికి వెళ్ళి చెప్పులు వేసుకుని పర్స్ తీసుకుని బయలుదేరింది ఎక్కడికమ్మా అడిగింది పని మనిషి ఇప్పుడే వస్తా అనేసి వెళ్ళిపోయింది రిక్షా మాట్లాడుకుని పాప ఎప్పుడో చెప్పిన గుర్తుల ప్రకారం వెతుక్కుంటూ గుడి దగ్గరకు వెళ్ళింది గుడి దగ్గర రిక్షా దిగి డబ్బులిచ్చి పంపేసి చుట్టూ చూసింది గుడికి అంత దూరంలో చెట్టు కింద సంచి పరుచుకుని ఎదురుగా ఓ చెక్క పెట్టిలో నూజీడీలు రకం చాక్లెట్లు బఠానీలు పెట్టుకుని కూర్చుని ఉన్నాడు ఓ ముసలతను అరవై ఉంటాయి మురికిగా ఉన్న పంచ మీద కాకీ షర్టు నేరుగా అతని దగ్గరకు వెళ్ళింది భారతి ప్రశ్నార్థకంగా చూశాడు అతను తాత ఇక్కడెక్కడో ఓ వాళ్ళ ఇల్లు ఎక్కడో మీకు తెలుసా ఆత్రంగా అడిగింది పకాలను నవ్వాడు తాత బోర్డు అంతమంది పిల్లలున్నారమ్మా ఎవరు ఇల్లు కావాలి నవ్వుతూనే అడిగాడు నిస్సహాయంగా చూసింది భారతి చిన్నపిల్ల నాలుగేళ్లుంటాయి సన్నగా ఉంటుంది పేరు పాప ఆ ఊరెళ్ళింది తనకు తెలిసిన వివరాలు గబగబా చెప్పేసింది ఓ ఆ పాప ఆ పాప తాతనమ్మ నేను మీరు భారతమ్మగారా అన్నాడు అవును తాత అంది భారతి పాప మీ గురించి ఎప్పుడూ చెప్తూ ఉంటుంది అన్నాడు పాప ఏది తాత పాప వాళ్ళమ్మ ఊరి నుంచి వచ్చిందా ఆత్రంగా అడిగేసింది చిన్నగా నవ్వాడు తాత ఎక్కడి నుండి అమ్మా పాప తల్లి పాప అనాథ ఏ తల్లో మెట్ల మీద వదిలేసిపోయింది పసికోన ఏడుపు విని వెళ్ళి చూశాను నేను వెంట తీసుకొచ్చాను అప్పట్లో నా కూతురు పురిటికొచ్చింది ఈ పాపకు కూడా అదే పాలిచ్చింది తర్వాత నాకు చేతనైనట్లు పెంచాను కడుపు కింద పెట్టాను నాకు దీనికి ఏ రుణమో నా బాలపడింది అన్నాడు నిర్ఘాంతపోయింది భారతి మరి ఎప్పుడు వాళ్ళమ్మని తలుచుకుంటుందే ఆ మాటలను విని పాపకు వాళ్ళమ్మ దగ్గర చాలా చనువని అనుకున్నాను నేను అంది ఇది నమ్మనట్లు మళ్ళీ నవ్వాడు తాత నిజమేనమ్మ పాపకి అమ్మ అంటే ఎంతో ఇష్టం ఇష్టం కాదు పిచ్చి ప్రేమ చిన్నతనంలో అది నోరు తెరిచి మాట్లాడింది మొదటి మాట అమ్మ ఎంత అల్లరి చేస్తున్నా అదిగో అమ్మొస్తుంది నిన్ను కోప్పడుతుంది అంటే టక్కును ఆపేసేది నా కూతుర్ని దాని కొడుకుని చూసేది కదా చిన్నతనాన అమ్మేది అని అడిగింది నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది అని చెప్పలేక ఊరికెళ్ళిందమ్మా అని చెప్పాను నమ్మేసింది ఎప్పుడొస్తుంది అని అడిగేది సంకురాత్రికి వస్తుంది కొత్త అమావాస్యకు వస్తుంది అని ఏదో నోటికొచ్చింది చెప్పేవాణ్ణి ఇప్పటికీ అంతే అలాగే చెప్తాను ఆశగా చూస్తుంది గడువు దాటాక రెండు రోజులు ఏడ్చి ఊరుకుంటుంది మళ్ళీ మొదలు ఏమిటో వెర్రి తల్లి అన్నాడు తాత నిలువున నీరైపోయింది భారతి పాపేది తాత అడిగింది ఇందాక గుళ్ళోకి వెళ్తుంటే చూశాను అన్నాడు తాత గిర్రున వెనక్కి తిరిగి వేగంగా గుళ్ళోకి వెళ్ళింది భారతి ఎక్కువ శ్రమ పడకుండానే కనిపించింది పాప పిల్లని వెంటబెట్టుకుని గుడికి వచ్చింది ఒక ఆవిడ ఆ పాపనెత్తుకుని గంట కొట్టించి గుడి ముందు కూర్చుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ప్రసాదం నోటికి అందించింది ఆవిడ ఏదో అంది పాప నవ్వుతూ పాప బొగ్గలు ముద్దు పెట్టుకుందా ఆవిడ ధ్వజస్తంభానికి ఆనుకుని నిలబడి నోట్లో వేలు పెట్టుకుని ఆశగా సర్వం మరిచిపోయి దీక్షగా వాళ్ళ వంక చూస్తోంది పాప భారతి కళ్ళ వెంట గిర్రు నీళ్లు తిరిగాయి వెంటనే వెళ్ళి పాప భుజం మీద చెయ్యి వేసింది ఉలిక్కిపడి చూసింది పాప వెంటనే ముఖం కలకళ్ళాడింది నీ జ్వరం తగ్గిపోయిందా అడిగింది తగ్గిపోయిందమ్మా చెప్పింది భారతి నీకు తెలుసా దీపావళికి మా అమ్మ ఊరి నుంచి వచ్చేస్తోంది నేను కూడా ఉత్తరం రాసేశాగా ఉత్సాహంగా చెప్పింది పాప వెంటనే చేతులు చాచి పాపను గుండెలకు హత్తుకుంది భారతి పాప నేనే మీ అమ్మని నీకోసం వచ్చేశాను అంది ఆవేశంగా తెల్లబోయింది పాప నువ్వు అమ్మవా కాదు మా అమ్మ ఊరెళ్ళింది అంది కాదమ్మా నేనే మీ అమ్మని ఊరి నుంచి నీకోసమే వచ్చాను నీకోసం వెతుకుతున్నాను మరి నేను ఊరికెళ్ళినప్పుడు నువ్వు చాలా చిన్న పాపాయివి ఇప్పుడేమో పెద్దదానివయ్యావు కదా అందుకే గుర్తుపట్టలేకపోయాను ఇంకా అపనమ్మకంగా చూస్తోంది పాప నిస్సహాయంగా తలెత్తిన భారతికి ఎదురుగా తాత కనిపించాడు వెరిదానిలా అతని దగ్గరకు పరిగెత్తింది తాత పాప నా మాట నమ్మడం లేదు నువ్వైనా చెప్పు నేను పాపకి అమ్మని కదూ పాప అమ్మని నేనే కదూ కళ్ళ వెంట నీరు కారి చెంపలను తడిపేస్తుండగా చేతులు జోడించి ప్రశ్నిస్తున్న భారతి వంక నిశితంగా చూశాడు తాత ఆ కళ్ళలోని అర్ధింపుని గుర్తించాడు తల్లి పాపకు తల్లివి నువ్వే పాప ఇదిగోనమ్మా మీ అమ్మ అన్నాడు నిర్ఘాంతపోయి నిల్చుండిపోయింది పాప ఆ కళ్ళల్లో వెయ్యి మెరుపులు మెరిశాయి పాప దగ్గరగా వెళ్ళి భుజం మీద చెయ్యి వేసింది భారతి వెలిగిపోతున్న పాప ముఖంలో ఒక్కసారి కోపం భయం అలుముకున్నాయి ఆ చెయ్యి విదిలించి కొట్టి దూరంగా వెళ్ళిపోయింది పో నీతో నేను అస్సలు మాట్లాడను నన్ను వదిలేసి ఊరికెందుకెళ్ళావు నిలదీసి అడిగింది కన్నీళ్లతోనే నవ్వింది భారతి పొరబాటైపోయిందమ్మా ఇంకెప్పుడు వెళ్ళనగా బతిమాలింది కానీ పాప లొంగి రాలేదు మూతి బిగించుకుని తన నిరసనను తెలియజేసింది ఎంతగానో బుజ్జగించింది భారతి అయినా పాప లొంగి రాలేదు పో అయితే నాకు కోపం వచ్చిందంటే మళ్ళీ వెళ్ళిపోతాను జాగ్రత్త ఆఖరి అస్త్రం ప్రయోగించింది భారతి అదిరిపడింది పాప ఆ కళ్ళు భయంతో రెపరెపలాడాయి ఒక్క పరుగునొచ్చి భారతి మెడ చుట్టూ చేతులు వేసి గుండెలకు హత్తుకుపోయి బావురుమంది అమ్మా వెళ్ళొద్దమ్మా భారతి మనసు నిలవెల్లా పులకించిపోయింది అంది అంతక చేజారిపోయిన మాతృత్వంలోని మాధుర్యం చవి చవిచూస్తూ పాపను గాఢంగా హత్తుకుంది వెళ్ళను తల్లి వెళ్ళను అని మాటిచ్చేసింది కథ పేరు అమ్మ రచించిన వారు పొత్తూరి విజయలక్ష్మి గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి అలాగే ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మేము ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి